నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతుల ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలు మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాటి కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లాకు చెందిన యువ రైతు వ్యవసాయంలో పాటిస్తున్న యాంత్రీకరణ గురించి తెలుసుకుందాం. వ్యవసాయంలో రోజు రోజుకి కూలీల కొరత విపరీతంగా పెరిగిపోతోంది. దీంతో రైతులు తప్పకుండా యాంత్రీకరణ వైపు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇందుకోసం నేలను శుద్ధి చేసుకునే దగ్గర నుంచి పంట ఇంటికి చేరే వరకు అంతా యంత్రాలే చేసేస్తున్నాయి. అదే రీతిలో శ్రీకాకుళం జిల్లాకు చెందిన యువ రైతు అనుసరిస్తున్న ఈ కొత్త విధానాలను ఒకసారి తెలుసుకుందాం.
వ్యవసాయంలో హైటెక్ పద్ధతులను అనుసరిస్తూ యాంత్రీకరణతో ముందుకు సాగుతున్నారు రైతులు. ప్రస్తుత కూలీల కొరత కారణంగా సకాలంలో ఎరువులు, విత్తనాలు అలకడానికి యంత్రాలను ఉపయోగిస్తూ డబ్బును, సమయాన్ని రైతులు ఆదా చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. దుక్కి దున్నడం మొదలుకొని విత్తనాలు వేయడం, ఎరువులు వేయడం, కలుపులు తీయడం వరకు గతంలో కూలీలతో చేసే పనిని యంత్రాలతో చేస్తున్నారు. కూలీ రేట్లు పెరగడంతో రైతులు యంత్రాలపైన దృష్టి సారిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం జమ్ము గ్రామానికి చెందిన యువ రైతు సతీష్ గతంలో ఏరోనాటికల్ ఎయిర్ క్రాఫ్ట్ మెయింటెనెన్స్ ఇంజనీర్గా ఉద్యోగం చేశారు. వ్యవసాయ కుటుంబం నేపథ్యంలో తన తండ్రి వ్యవసాయం చేయడంలో పడుతున్న కష్టాలను ఆయన గమనించారు. దీంతో ఆమదాల వలస కేవీకేలోని శాస్త్రవేత్తల్ని, వ్యవసాయ అధికారులను కలిసి ఖర్చు తగ్గించుకునేందుకు నిపుణుల సలహాలు తీసుకున్నారు. స్వతహాగా ఇంజనీర్ కావడంతో డ్రోన్లు, నాట్ల మిషన్, ట్రాక్టర్ల వినియోగం ఇలా పలు రకాల యంత్రాలను అద్దెకు తెచ్చుకుని సాగు చేసిన రైతు సతీష్ నేడు తానే సొంతంగా అన్ని యంత్రాలను సమకూర్చుకుంటూ అధిక దిగుబడులు సాధించగలుగుతున్నారని చెప్తున్నాడు. డ్రోన్ పనితీరుపై ప్రత్యేకంగా శిక్షణ కూడా తీసుకున్నారు.
నేను రెండు గత రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ప్రస్తుతం వరకు నేను వ్యవసాయం చేస్తున్నాను. ఈ యాంత్రీకరణ వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా నేను కొత్తగా డ్రోన్ టెక్నాలజీని కూడా అడాప్ట్ చేసుకోవడం జరిగింది. డ్రోన్ టెక్నాలజీని వ్యవసాయంలో ఇప్పుడు నేనున్న పరిస్థితులు బట్టి కూలీల కొరత కూలీల కొరతల్ని తగ్గించడానికి, ప్రెసిషన్ ఫార్మింగ్ చేయడానికి నాకు డ్రోన్ ఎంతగానో ఉపయోగపడింది. డ్రోన్ వాడడం వల్ల లేబర్ కాస్ట్ తగ్గడం, తక్కువ మోతాదులో మందును వాడడం, నీటిని వాడుతూ Drone Spraying స్ప్రేయింగ్ అని చేయడం చేయడం జరుగుతుంది ప్రజెంట్. ఇప్పుడు డ్రోన్తో ఎందుకు పిచికారీ చేయాలంటే, ఇప్పుడు ఒక ఎకరాకి రెండు వందల లీటర్లు నార్మల్గా పిచికారీ చేసే పద్ధతుల్లో అయితే ఎకరాకి రెండు వందల లీటర్లు మనం యూటిలైజ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు డ్రోన్తో అయితే పది నుంచి పన్నెండు లీటర్ల నీరు సరిపోతుంది. ఒక ఎకరాకి ఒక ఒక లీటర్ మందు మనం వాడాలి అనుకుంటే ఇప్పుడు డ్రోన్తో పిచికారీ చేయడం వల్ల ఏడు వందల యాభై అంటే సెవెన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మందుని మనం ఆదా చేయగలం. మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆదా చేయగలిగాము అని అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇన్కమ్ మనం అప్పుడే సంపాదించినట్టు ఒక లెక్కేసుకోవాల్సి వస్తుంది. మరొకటి ఏంటంటే ఇప్పుడు డ్రోన్తో పిచికారీ చేయడం వల్ల ఇక్కడ తప్పులు లేకుండా జరుగుతుంది. ఇప్పుడు సపోజ్కి ఒక రైతు మనకి మనకు వచ్చిన కూలీ అనేవాడు మనకు స్ప్రేయింగ్ చేయగలిగితే ఒక జాడీలు వదిలేయడం కానీ లేకపోతే ఒక సాలుకు సాలు వదిలేయడం కానీ జరిగేది. ఇప్పుడు ఏంటి అనేసి అంటే మెకాని మెకనైజ్డ్ వల్ల ద ఒక టెక్నాలజీ ఉంది. ఆ టెక్నాలజీ ఏంటి, ప్రతి ప్లేస్ని అది కవర్ చేస్తుంది. మనం ఒక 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 ఎకరా స్పేస్ని మనం కా దానికి ఇచ్చి ఇవ్వగలిగితే, ఒక ఎకరా ప్లేస్ కానీ మనం మనం మ్యాపింగ్ చేయగలిగితే ప్రతి సెంటు కూడా అది కవర్ అయ్యేటట్టు అది దానికి తనకి అదే ఒక డిజైన్ చేసుకుంటుంది అనమాట. ఇలా డిజైన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ప్రెసిషన్గా ఉంటుంది. అట్ the same time మనకి ప్రతి ప్రతి ఏరియాకి మందు మందు వెళ్ళడం వల్ల రేపు పొద్దున్న వచ్చే పెస్ట్ అనేది త్వరగా కంట్రోల్ అవుతుంది. త్వరగా కంట్రోల్ అవడంతో పాటు మనకి ఈల్డింగ్ కూడా దానివల్ల పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. మరొకటి ఏంటంటే ఇప్పుడు డ్రోన్ పిచికారీ చేయడం వల్ల మనకి లేబర్ కొరత చాలా కంట్రోల్ చేయొచ్చు. ఇప్పుడు ఎలా ఎగ్జాంపుల్ ఒక ఎకరా మందు కొట్టడానికి ఒక ఒక రైతు ఒక రోజంతా పడుతుంది ఒక ఒక రైతుకి. అదే మనము ఒక డ్రోన్తో అయితే ఒక ఇరవై ఎకరాల నుంచి ముప్పై ఎకరాల వరకు ఒక రోజులో మనం స్ప్రేయింగ్ చేయగలుగుతాం. స్ప్రేయింగ్ చేయడం వల్ల ఏమిటి, మనకు టైం ఆదా అవుతుంది, మనీ ఆదా అవుతుంది. అట్ the same time మనకి ప్రెసిషన్ ఫార్మింగ్ కూడా చేయగలుగుతాం. దానివల్ల డ్రోన్ వల్ల ఇంకా బోల్డ్ ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా ఉపయోగాలు ఏంటంటే ఇప్పుడు ఒక ఫా ఒక్క క్రాప్ మీద మనం అనుకో అనుకోకూడదు. వరి ఒకటే కాదండి, వరి వరి మొక్కజొన్న, పెసర, మినుము, చెరకు మీద కూడా మనం స్ప్రే చేయొచ్చు అనమాట. ఏ స్టేజ్లో చేయాలి అనేది మనం కొంచెం అంటే ఇప్పుడు ఒక్కొక్క క్రాప్కి ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క హైట్లో మనం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వెజిటేటివ్ స్టేజ్లో వరి ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం రెండు రెండు అడుగుల గ్యాప్ ఉన్న చేసినా పర్వాలేదు. అదే మనం పొట్ట దశలోకి వచ్చినప్పటికి అది రెండు మూడు అడుగుల హై మనం హైట్ పెంచుకోగలిగితే మనం కొంతవరకు దా దాని నుంచి వచ్చే థ్రస్ట్ థ్రస్ట్ గాలి నుంచి మనం వరిని కాపాడగలుగుతాం. అదే దీనికి మనకి లామ్లో ఒక ఇన్స్టిట్యూట్ ఆల్రెడీ ఇన్స్టిట్యూట్ కూడా ఉందండి. ఏంటి అంటే యాంగ్రో వాళ్ళు ఒక ట్రైనింగ్ ఇది కూడా ఇస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఒక ఎస్ఓపి అనేసి అంటారు, standard of operation procedures and drone agriculture అనేసి పెట్టారనమాట. వాళ్ళంతా ఒక ట్రైనింగ్ చేసి ఆల్రెడీ ఒక దాని మీద ఒక రీసెర్చ్ డెవలప్మెంట్ చేసి ఆ డెవలప్మెంట్ నుండి వచ్చే ఫలితాలన్నింటినీ ఒక క్రోడీకరించి ఒక స్టాండర్డ్ ఆఫ్ ప్రొసీజర్స్ పెట్టారనమాట. ఆ ప్రొసీజర్స్ మనం ఫాలో అవ్వగలిగితే మనం డ్రోన్ వ్యవసాయంలో కూడా చాలా ఎక్కువ లాభాలని మనం ఆశించగలుగుతాం. డ్రోన్ వాడడం వల్ల మరొక ఉపయోగం ఏంటంటే ఇప్పుడు ఒక ఇంటీరియర్ ప్లేస్లో ఒక ఒక మధ్యలో ఒక పొలం ఉందనుకోండి, ఒక ఐదు ఎకరాల ప్లాట్ ఒక రైతుకు ఉంది. ఇప్పుడు వరి యూరియా బస్తాలు కానీ potash D D A P urea potash బస్తాలు కానీ లోపలికి తీసుకొని వెళ్ళి వాటిని అక్కడ కలిపి ఫర్టిలైజర్ చేయడం వల్ల బోల్డ్ కూలీలతో పాటు చాలా శ్రమతో కూడుకున్నది అనమాట. ఇప్పుడు డ్రోన్ వాళ్ళు డ్రోన్తో ఏంటి ఇఫ్కో వాళ్ళు కానీ ఇఫ్కో వాళ్ళు ఏంటి nano urea, nano D A P, nano potash అని ఒక లాంచ్ చేశారు. ఈ దీనివల్ల ఏంటి డైరెక్ట్గా డ్రోన్ వెళ్ళి ఆ ఐదు ఎకరాలకు సంబంధించింది ఇప్పుడు యూరియా నానో యూరియా ఉంది, ఒక ఐదు వందల ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరాకి మనకు వాళ్ళు సజెస్ట్ చేస్తారు. ఈ ఐదు వందల ఎంఎల్ మనం ఒక డబ్బాలో తీసుకుని వెళ్ళి డ్రోన్తో స్ప్రే స్ప్రేయింగ్ చేసి విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్ గంటలో మనం ఐదు ఐదు ఎకరాలు స్ప్రే చేసి తీసుకొచ్చేయచ్చు. దీనివల్ల మనకి ఏమవుతుంది, శ్రమ తక్కువ అవుతుంది, ఫైనాన్షియల్గా డబ్బులు ఆదా అవుతుంది. అట్ the same time మనకి తక్కువ టైంలో ఎక్కువ ఎక్కువ రిజల్ట్ కూడా ఎక్కువ వస్తుంది అన్నమాట. మరొకటి ఏంటి, కూలీలు కూలీల్ని ఎంత తగ్గించుకోగలిగితే ఇప్పుడు ఇప్పుడు ఒక అదే ఒక ఐదు ఎకరాల ప్లాట్ మనం రైతులు ఫర్టిలైజర్ వేయాలంటే మినిమం ముగ్గురు నుంచి నలుగురు ఉండాలి. ఇప్పుడు ఒక రైతు వచ్చి ఒక డ్రోన్ పైలట్ ఉంటే చాలు, మనం ఐదు ఎకరాల ప్లాట్ ఒక గంటలో మనం స్ప్రే చేసుకొని వచ్చేయచ్చు. మరొకటి మరొకటి ఏంటి, ఇప్పుడు డ్రోన్ టెక్నాలజీ వల్ల ఒక్క స్ప్రేయింగ్ ఫెర్టిలైజరే కాకుండా ఇంకా టెక్నాలజీ ఏంటంటే పెస్ట్ని కూడా మనం డిటెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఒక దాంట్లో డ్రోన్స్లో ఏంటంటే ఒక ఒక సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు అది ఫొటోస్ తీసి దాన్ని అనలైజ్ చేసి ఆ అనలైజ్లో ఇప్పుడు ఏ పెస్ట్ ఉంది, మనకి ఎంత వాటర్ డెఫిషియన్సీ ఉంది, ఎంత ఫెర్టిలైజర్ డెఫిషియన్సీ ఉంది అనేది కూడా మనం డ్రోన్తో మనం కనుక్కోవచ్చు అనమాట. రైతు అనేవాడు డ్రోన్ స్ప్రేయింగ్ చే నార్మల్గా స్ప్రేయింగ్ చేయడం వల్ల మూతికి గుడ్డ కట్టుకోకపోవడం, డైరెక్ట్గా కళ్ళల్లోకి ఏదంటే మన ఫెర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ మనకి కళ్ళల్లోకి పడవడం, దానివల్ల రైతుకి చాలా లాంగ్ లాస్టింగ్లో అనారోగ్యం కారణాలుగా ఉంటున్నాయి అనమాట. దానికి కౌంటర్గా ఇప్పుడు రైతు అనేవాడికి ఇప్పుడు డ్రోన్ వాడడం వల్ల డ్రోన్ ఎక్కడో రైతు అనేవాడు గట్టు పైన ఉంటాడు, డ్రోన్ అనేది స్ప్రేయింగ్ చేసుకుంటూ వచ్చేస్తుంది. దానివల్ల ఏంటి, గాలి ద్వారా సోకే అనారోగ్య ఇవి కూడా మనం కంట్రోల్ చేయొచ్చు.
తనకు చిన్నప్పటి నుంచి వ్యవసాయం అంటే మక్కువ. దాంతో తిరిగి మళ్లీ తమ స్వగ్రామానికి చేరుకొని వ్యవసాయం చేయడం మొదలుపెట్టారు. ఇందులో ఉండే కష్టాలు తెలుసుకొని ఫామ్ మెకనైజేషన్పై దృష్టి పెట్టాడు. స్థానికంగా ఆముదాల వలసలో ఉన్న కృషి విజ్ఞాన్ కేంద్రంలోని సైంటిస్టుల సలహాలతో సాగులో రాణిస్తున్నారని రైతు సతీష్ చెప్తున్నారు.
సాధారణంగా రైతు కుటుంబం అండి. మా మా ఫ్యామిలీ మొత్తం మేమేమంతా ఇక ఎడ్యుకేషనల్గా కొంచెం వెల్ సెటిల్డ్గా మా బాగా మా అన్నయ్యలు అందరం మేమందరం బాగా చదువుకునే వాళ్ళమే. నేను కూడా ఇంజనీరింగ్, ఎయిర్క్రాఫ్ట్ మెయింటెనెన్స్ ఇంజనీరింగ్ చదివాను. రెండు వేల పద్నాలుగు పన్నెండు వరకు హైదరాబాద్లోనే నా స్టడీస్ అన్నీ కంప్లీట్ అయ్యాయి. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నేను ట్రైనింగ్ ఇంజనీర్గా కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ అండ్ ఎయిర్ ఇండియాలో వర్క్ చేశాను. వర్క్ చేసిన తర్వాత ఇక్కడ వ్యవసాయ వ్యవసాయం పైన మక్కువతో ఇక్కడ మళ్ళీ నా స్వగ్రామమైన జమ్ముకి వచ్చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుండి నేను వ్యవసాయం చేస్తున్నప్పుడు రెండు వేల పద్ నాకు కొంత కూలీల కొరత అనేది బాగా ఇబ్బంది ఇబ్బందిగా ఫీల్ అయ్యేవాడిని. దాని దానివల్ల నేను చాలా బాధపడేవాడిని, లాభాలు రాక చాలా ఇబ్బంది పడేవాడిని అనమాట. ఇబ్బంది పడడం వల్ల నేను దాన్ని కౌంటర్గా చేయడానికి లోకల్ agriculture ఆఫీసర్ని కలవడం జరిగింది. కేవీకే ఆమదాల వలస అప్పటి చీఫ్ సైంటిస్ట్ చిన్న చిన్నమనాయుడు గారిని కలవడం జరిగింది. ఆయన కలవడం ఆయన కలవడంతో ఆయన నాకు ఫామ్ మెకనైజేషన్ గురించి ఇంట్రొడక్షన్ ఇచ్చారు. ఆ ఫామ్ మెకనైజేషన్ ఇంట్రొడక్షన్లోనే ఈ డ్రోన్ టెక్నాలజీని కూడా నాకు రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీకాకుళం జిల్లా తరపున మొట్టమొదటిగా ట్రైనింగ్ ట్రైనీ పైలట్గా నాకు శ్రీ చెన్నై పంపించడం జరిగింది. ఆ చెన్నై పంపించడం జరిగిన తర్వాత నేను వచ్చి అక్కడ నేర్చుకొని డ్రోన్ ఎలా వాడాలి, డ్రోన్ యొక్క ఉపయోగాలు ఏంటి, దాని యొక్క లోటుపాట్లు ఏంటి, ఎలా ట్రై మెయింటెనెన్స్ ఎలా చేసుకోవాలి, దాన్ని మనం మన వ్యవసాయ పద్ధతుల్లో మనం ఎలాగ దాన్ని ఉపయోగించాలని అన్నీ నేర్చుకున్నాను. నేర్చుకుని ఇక్కడ నేను వచ్చి సొంతంగా ఇఫ్కో వారి సౌజన్యంతో ఒక నాకు ఒక డ్రోన్ తీసుకోవడం జరిగింది. సో ఆ డ్రోన్తో ఇప్పుడు నేను వరి, పెసర, మినుము, మొక్కజొన్నపై నేను ఇప్పుడు వరకు స్ప్రేయింగ్ చేస్తున్నాను అనమాట. ఇది ఓన్లీ స్ప్రేయింగ్ అంటే ఓన్లీ పెస్టిసైడ్సే కాదండి, మనం ఆర్గానిక్ ఫెర్టిలైజర్ కూడా మా పెస్టిసైడ్స్ కూడా మనం వాడచ్చు. లైక్ నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, లైక్ ఇలాంటివి కూడా మనం రెగ్యులర్గా వాడచ్చు అనమాట.
కేంద్ర ప్రభుత్వం కూడా డ్రోన్స్ వినియోగంలో ప్రోత్సాహం అందిస్తున్నాయి. రైతులకు కూడా ఎరువులను పిచికారీ చేసే సమయంలో డ్రోన్ వినియోగంతో వృధాను తగ్గించడం వల్ల పెట్టుబడి భారాన్ని తగ్గించగలుగుతున్నామని రైతు తమ అనుభవాలను చెప్తున్నారు. ఆర్గానిక్ ఎరువులను అందించేందుకు అనువుగా ఉండడం వల్ల రైతులు డ్రోన్ల వినియోగంపై ఆసక్తి చూపిస్తున్నారు అంటున్నారు.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి నేను వ్యవసాయం యాంత్రీకరణలో భాగంగా స్టార్ట్ చేసినప్పుడు నేను లోకల్ కేవీకే ప్రిన్సిపల్ సైన్ సైంటిస్ట్ అని చిన్ననాయుడు గారికి అప్పటికే అప్పుడే రెండు వేల పద్నాలుగు పదిహేను టైంలోనే నేను డ్రోన్ గురించి అడగడం జరిగింది. కానీ అప్పటికి ఉన్న మార్కెట్ పరిస్థితులు, ట్రైన్ ఇంకా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లోనే డ్రోన్స్ అనేవి ఉన్నాయి. డ్రోన్స్ అనేవి ఉండే ఉండడం వల్ల నేను చాలా ఇబ్బంది పడేవాడిని. ఇక్కడ స్ప్రేయింగ్ కానీ లేకపోతే మనిషి కూలీల్ని తీసుకొచ్చి చేయించడం, ఒక ఒక లార్జ్ ఎక్స్టెంట్లో మనం వ్యవసాయ పద్ధతులు పాటించేటప్పుడు కూలీలు ఎక్కువగా కావాల్సి వచ్చేది. నాకు ఆ కూలీల కొరత అనేది ఎక్కువగా ఉండేది. దాన్ని కౌంటర్గా చేయడానికి నాకు ఇంకొక ఆప్షన్ దొరికేది కాదు. అలా నేను రెగ్యులర్గా సైంటిస్ట్ గారితోనే ఒక టచ్లో ఉండడం వల్ల రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన నాకు ఇలాగా శ్రీకాకుళం జిల్లాకి ఒక డ్రోన్ పైలట్ కావాలని వాళ్ళకి ఇండె ఇండెంట్ ఉంది అని చెప్పి సార్ నాకు ప్రమో ఎంకరేజ్ చేశారు. నేను కూడా సార్ నాకు ఎలాగా రెండు వేల పద్ ముందు నుంచి నాకు ఆ ఇంట్రెస్ట్ ఉంది కనుక నాకు సేమ్ సబ్జెక్ట్ ఇప్పుడు aircraft maintenance, drone subject same subject కనుక నాకు నేర్చుకోవడానికి దాని మెయింటెనెన్స్ ఇంకా ఈజీగా చేయగలిగి చేయగలిగాను అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను చాలా డ్రోన్స్ అనేవి చాలా కాస్ట్లీ ఎక్విప్మెంట్. ఒక ఒక యూనిట్ అనేది పది లక్షలకి కూడుకున్నది. పది లక్షలు మనం పెట్టాలా వద్దా, గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుందా లేదా అన్న ఆలోచనతో చాలా ఒక రెండు సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆ రెండు సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారి సౌజన్యంతో మోడీ గారు ఏం చేశారంటే డ్రోన్ని agriculture లో చాలా ఎక్కువగా లాంచ్ చేశారు. ఆ లాంచ్ చేసిన టైంలో నాకు కూడా ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం ఇవ్వడం వల్ల నేను డ్రోన్ ఇఫ్కో వారి వల్ల నేను ఒక డ్రోన్ తెచ్చుకోగలిగాను. డ్రోన్ తెచ్చుకొని లాస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి నా దగ్గర డ్రోన్ ఉందని సిక్స్ డ్రోన్లో నేను వై వరికి వరికి సంబంధించి పురుగు మందులు, మొక్కజొన్నకు కావాల్సిన పురుగు మందులు నేను కొట్టడం జరిగింది. నేను ఓన్లీ కెమికల్ కా ఇవే కాకుండా నేను నీమాస్త్ర, బ్రహ్మాస్త్రం కూడా నేను ఈ డ్రోన్తో పిచికారీ చేశానండి. దీనివల్ల డ్రోన్ వల్ల డ్రోన్తో పిచికారీ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే జనరల్గా మనం ఒక ఎకరాకి రెండు వందల లీటర్ల స్ప్రేయింగ్ చేయాల్సి వస్తే డ్రోన్తో పది లీటర్లతోనే స్ప్రేయింగ్ అవుతుంది.
తెలుగు రాష్ట్రాల్లో ఐదు ఎకరాల విస్తీర్ణం కలిగిన చిన్న కమతాల రైతులు ఎక్కువగా ఉంటారు. అలాంటి రైతులకు డ్రోన్తో పిచికారీ చేస్తే తక్కువ పెట్టుబడి ఖర్చుతో పాటు సాగులో మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంది అంటున్నారు. ఇందుకోసం రైతులు కమ్యూనిటీని ఏర్పాటు చేసుకుంటే రైతుకు అన్ని లాభాలే ఉంటాయని సూచిస్తున్నారు.
న్యాచురల్ ఫార్మింగ్ ఇప్పుడు డ్రోన్తో న్యాచురల్ ఫార్మింగ్ కూడా నేను ఎక్కువ రెగ్యులర్గా చేస్తుంటానండి. నేను రైతులకు కూడా ఎక్కువ ప్రమోట్ చేస్తుంటాను. రైతులకి ప్రతి పదిహేను ప్రతి పదిహేను రోజులకు ఒకసారి బ్రహ్మాస్త్రం కానీ అగ్నిఅస్త్రం కానీ డ్రోన్తో స్ప్రేయింగ్ చేయడం వల్ల లాంగ్ లాస్టింగ్లో వచ్చే దోమపోటు కానీ పురుగు పురుగు మందు పురుగులు కానీ చాలా వరకు కంట్రోల్ చేయగలుగుతాము. చాలా హెల్తీగా కూడా ప్లా ఇది ఉంటుంది. నేను నేను ఎవరికైతే Drone Spraying ఎవరెవరికైతే చేస్తుంటానో వాళ్ళందరికీ నేను జనరల్గా సజెస్ట్ చేస్తుంటాను ఆర్గానిక్ దీంట్లో ఆర్గానిక్ పద్ధతుల్లోనే వ్యవసాయం చేయమని. ఇన్ ఫ్యూచర్ డేస్లో ఆర్గానిక్ పద్ధతుల్లో వ్యవసాయం చేయడం కూడా చాలా అవసరం ఉందండి. దీన్ని ఈ అవసరాన్ని ప్రభుత్వం కూడా గుర్తించి దాన్ని దాన్ని కొంచెం రైతుల్లోకి అవేర్నెస్ తీసుకొచ్చేటట్టు, రైతులకి మోటివేట్ చేసేటట్టు, డ్రోన్ వ్యవసాయం డ్రోన్ కూడా రైతులకి మోటివేట్ చేసేటట్టు కొన్ని ఏమైనా కొన్ని క్యాంపుల లాగా, లేకపోతే ఒక పొలం బడి, లేకపోతే పొలం పిలుస్తోంది ఇలాంటి పథకాల ద్వారా విలేజ్లో ఉండే రైతులకి ఈ కాన్సెప్ట్ అనేది తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. మరొకటి ఏంటంటే ఇప్పుడు మనం డ్రోన్ వల్ల మన శ్రీకాకుళం వరకు వస్తే మనం అందరివి చిన్న చిన్న కమతాలు ఉన్న రైతులు ఎక్కువ మంది ఉంటారండి. అందుకు రైతు అనేవాడు తన తన పొలం తను స్ప్రే చేసుకొని వెళ్ళిపోదామనే ఆలోచనతోనే ఉంటాడు. అలా కాకుండా కమ్యూనిటీ ఫార్మింగ్ లాగా ఒక నలుగురు ఐదుగురు రైతులు, ఒక పది మంది రైతులు కలుసుకొని ఇప్పుడు మాట్లాడుకొని ఇప్పుడు ఒక డ్రో ఒక డ్రోన్ అయితే తీసుకోగలిగితే ఒకే రోజు రైతులందరివి ఒకే ఆ పర్టికులర్ ఉన్న ప్లేస్లో అందరి స్ప్రేయింగ్ అనేది అయిపోతుంటుంది. మరో స్ప్రేయింగ్ జరగడం వల్ల అందరి రైతులు ఒకేసారి అయిపోవడం వల్ల కమ్యూనిటీగా ఒక పురుగు అనేది ఒక ప్లేస్లో ఉంది అనేసి అంటే ఆ ప్లేస్లో ఉన్న చుట్టుపక్కల ఉన్న ఏరియా అంతటికీ కంట్రోల్లో కంట్రోలింగ్లోకి వచ్చింది అనేసి అంటే ఆటోమేటిక్గా పురుగు ఉధృతి అనేది కూడా తగ్గు, దోమ ఉధృతి కానీ పురుగు ఉధృతి అనేది కూడా తగ్గుతుంది. ఇప్పుడు ఒక ఒక రైతు స్ప్రేయింగ్ ముందు చేయడం వల్ల ఈ పొలం నుంచి పక్క పొలంలోకి వెళ్ళడం, ఆశించడం, అక్కడ నుంచి ఎలా ఆశించడం లాంటి చాలా తక్కువ జరుగుతుంది. ఇలా నివారించడం వల్ల ఏమవుతుందంటే దానివల్ల కూడా మనం కమ్యూనిటీ పరంగా ఈల్డ్ ఎక్కువ మనం జనరేట్ చేయొచ్చు. ఒక రైతుల అవగాహన తీసుకొచ్చి ఇలా అవగాహన తీసుకురావాలని అంటే దీనికి స్టేట్ గవర్నమెంట్, మన లోకల్ గవర్నమెంట్ అనేది లోకల్ ఏఓస్ ద్వారా మనం లోకల్లో ఉన్న విఏఎస్ని తీసుకొని పొలం పిలుస్తుందని లేకపోతే ఇంకో ఇంకో పథకం పేరుతో రైతుల్ని మోటివేట్ చేసి రైతులకి ఫామ్ మెకనైజ్డ్ వైపు వాళ్ళని ఎంతవరకు మనం మోటివేట్ చేయగలుగుతామో అంతవరకు అంత ఈజీగా మనం వ్యవసాయం చే చేయగలుగుతాము. ఇన్ ఫ్యూచర్ డేస్ ఏంటంటే రైతు వ్యవసాయం అనేది రైతు చేయడం చాలా తక్కువ జరుగుతుందండి. ఇప్పుడు అలాగే ఫామ్ మెకనైజేషన్ మనం హార్డ్లీ ఒక ఫైవ్ మన జిల్లాలో నాకు తెలిసి ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ వరకే వా వాడుతున్నారు. అది మనం ఒక అట్లీస్ట్ ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు మనం తీసుకురాగలిగితే కూలీల కొరతని తగ్గించగలుగుతాము. అట్ the same time మనం ఏం చేయగలుగుతామంటే స్ప్రేయింగ్ ఇప్పుడు కూలీల కొరత తగ్గించి వ్యవసాయం లాభసాటిగా మనం తీసుకురాగలము. దానివల్ల ఏంటంటే farmer చిన్న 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 రైతులు కూడా వ్యవసాయాన్ని అడాప్ట్ చేసుకోగలుగుతాడు. వ్యవసాయం చేయాలనే ఉత్సాహం పెరుగుతూ ఉంటుంది. లేకపోతే ఇప్పటికే ఖర్చులు ఎక్కువ అవడం వల్ల వ్యవసాయాన్ని వదిలేసుకొని చిన్న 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 కూలీ పనులకి వలస వెళ్ళిపోయే పరిస్థితుల నుంచి తన పొలంలో తాను వ్యవసాయం చేసుకునే స్టేజ్ వరకు మనం ఎంతవరకు తీసుకురాగలుగుతామో అన్ని పద అన్ని అవకాశాలని మనం ప్రభుత్వం ఉపయోగించుకోవాలండి.
పల్లెల్లో వలసలు పెరుగుతున్న ఈ క్రమంలో ఇలాంటి వ్యవసాయ యాంత్రీకరణ వల్ల యువతకు ఉపాధితో పాటు మంచి ఆదాయము లభిస్తుంది అంటున్నారు. ఇందుకోసం కొన్ని ప్రభుత్వ సంస్థలు యంత్రాలపై ప్రత్యేక శిక్షణ ఇస్తున్నాయని, యువత ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని రైతు సతీష్ తన అనుభవాలు చెప్పారు.
ఇప్పుడు మనం ఫామ్ మెకనైజేషన్ గురించి చాలా మాట్లాడుతున్నాము. ఫామ్ మెకనైజేషన్ నుంచి మా దాన్ని దాంట్లో చిన్న డ్రాబ్యాక్స్ కూడా ఉన్నాయండి. మనం మన లోకల్లో ఏంటంటే సర్వీస్ అండ్ మెయింటెనెన్స్ చాలా లో లోగా ఉందండి. ఇప్పుడు ఒక ప్రోడక్ట్ ఇప్పుడు ఏదైనా ఒక ఎక్విప్మెంట్ మనం డ్యామేజ్ ఎక్విప్మెంట్ పోయింది అని అంటే దాన్ని రిపేర్ చేయడానికి మనకు అట్లీస్ట్ ఒక వన్ వీక్ నుండి టూ వీక్స్ వరకు మనకు టైం పడుతుంది. ఈ టైంని మనం ఇది చేయడానికి మనకి ఎలా మన మనకి ఎలాగ యూత్ ఫోర్స్ ఎక్కువ ఉంది మన రాష్ట్రంలో, మన దేశంలో కూడా. ఇప్పుడు మన ఆ యూత్ ఫోర్స్ని ఏం చేయాలంటే ఇప్పుడు వొకేషనల్ కోర్సెస్ లాగా ఇంటర్మీడియట్లో కానీ లేకపోతే ఐటీఐస్లో కానీ ఒక farm mechanisation trainings, service trainings మనం ఇన్బిల్డ్ చేసి వాళ్ళకే ట్రైనింగ్స్ చేసి లోకల్ యూత్ని మనం ట్రైనింగ్ చేయగలిగితే మనం ఎక్కడున్న ఎక్విప్మెంట్ ఏమైనా డ్యామేజ్ కానీ ఏదైనా మెయింటెనెన్స్కి వచ్చినప్పుడు లోకల్ యూతే దాన్ని రెక్టిఫై చేసినట్టు మనం మోటివేట్ చేయగలిగితే అప్పుడు ఆటోమేటిక్గా యు యువత అనేది నిరుద్యోగ నిరుద్యోగం అనేది కూడా తగ్గుతుంది. అట్ the same time వాళ్ళు కూడా ఒక ఫైనాన్షియల్గా స్టేబుల్గా మనం చేయగలుగుతాము. దానివల్ల యువత అనేది పక్కదారి పట్టిపోకుండా కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. ఇలా కంట్రోల్ చేయడం వల్ల ఏమవుతుంది, ఇన్ ఫ్యూచర్ డేస్ agriculture లో కూడా రైతులు అనేవాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎలా ఇప్పుడు లేబర్ కూలీల కొరత వల్లనే రైతులు అనేవాళ్ళు ఇంట్రె వ్యవసాయం చేయట్లేదు. ఇప్పుడు మెకనైజ్డ్ మెకనైజ్డ్ ఫార్మింగ్ రావడం వల్ల ఇప్పుడు సపోజ్ ఒక ఉడుపు ఉడవడం కానీ మెషిన్తో ఉడవడం, లేకపోతే స్ప్రేయింగ్ డ్రోన్తో చేయడం, ఫెర్టిలైజర్ కూడా డ్రోన్తో చేయడం వల్ల లేబర్ తక్కువ తక్కువగా తక్కువగా మనం చేయగలుగుతాము. లేబర్ తక్కువ చేయడం వల్ల ఇప్పుడు మెయింటెనెన్స్ కూడా ఒక ప్రోడక్ట్ పోయింది ఆ వెంటనే వచ్చి మెయింటెనెన్స్ అయిపోతుంది అనే కాన్సెప్ట్ రైతులో జరిగి ఉంటే ఆటోమేటిక్గా రైతు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఇప్పుడు అప్పుడు అప్పుడు ఏమవుతుంది, ఈజీగా మన కమ్యూనిటీ ఫార్మింగ్ కూడా ఈజీగా చేయొచ్చు. ఒక పక్క పక్క రైతులందరూ కలిసి ఒక ప పది ఎకరాలు ఒక ప్లాట్ లేకపోతే ఒక పదిహేను ఎకరాల ప్లాట్ తీసుకొని చేస్తే అందరూ కమ్యూనిటీగా ఇగో మనం ఈ పొలం ఈ ఈ క్రాప్ వేద్దాము, ఈ టైంలో వ్యవసాయం, ఈ టైంలో ఉడుపుడుద్దాము, ఈ టైంలో స్ప్రేయింగ్ చేద్దాం అనే ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండడం వల్ల వాళ్ళలో ఒక మంచి సఖ్యత పెరుగుతుంది, ఈల్డింగ్ కూడా పెరుగుతుంది. ఈల్డింగ్ పెరగడం వల్ల ఆటోమేటిక్గా మనకి వాళ్ళ ఫైనాన్షియల్ స్టేబుల్ అవడం వల్ల మనకి వాళ్ళు స్టేబుల్ ఉంటారు. మనకి ఇన్ ఫ్యూచర్ డేస్ వ్యవసాయం అనేది చాలా తక్కువ మంది రైతులు చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల యూత్ యువతను కూడా మనం ఆకర్షించిన వాళ్ళు అవుతాము. ఇలా యువతను ఆకర్షించడం వల్ల నెక్స్ట్ జనరేషన్ కూడా యూత్ అనేవాళ్ళు agriculture లో ఫీల్డ్లోకి రావడానికి ఇంట్రెస్ట్ చూపించి వ్యవసాయాన్ని ఇంకా లాభసాటిగా చేయగలుగుతాం. కలెక్టర్ గారి సమ్మిట్లో కూడా, agriculture మీట్లో కలెక్టర్ గారు కూడా ఈ ఏవైతే ఇన్పుట్స్, ఏవైతే వొకేషనల్ కోర్స్ కానీ, ఐటీఐ కోర్స్ కానీ, లేకపోతే స్పెషల్ సమ్మర్ క్యాంపులు కానీ, లేకపోతే స్పెషల్ ట్రైనింగ్ క్యాంపులు కానీ యువత యువతకి పెట్టమని నేను నా నా ద్వారా నేను ఒక ఒక అర్జీ పెట్టగా పెట్టాను. వాళ్ళు కూడా సా సానుకూలంగానే స్పందించారు. ఈ మీడియా ముఖం ద్వారా కూడా నేను ఒకసారి మరొకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి మరియు కేంద్ర ప్రభుత్వానికి లోకల్ యువతని, నిరుద్యోగ యువతని టార్గెట్ చేసుకొని agriculture లో ఎలాంటి రిఫార్మ్స్ మళ్ళీ ఇంకా బోల్డ్ అని తీసుకురావాలని తీసుకొస్తూ నాలాంటి యువతకి ఇంకా ఎంకరేజ్ చేసి వ్యవసాయం వైపు ఇంకా ఇంట్రెస్ట్ చూపించే విధంగా ఎక్కువ పథకాలు, లేకపోతే ఎక్కువ సబ్సిడీస్ కానీ, లేకపోతే ఇంకా ఎక్కువ ఈల్డింగ్ వచ్చే క్రాప్స్ తీసుకురావడం కానీ చేస్తారని కోరుకుంటున్నాను.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.